మనం చేసే ప్రతి పనికి పద్దెనిమిది మంది సాక్షులు ఉంటారట చుట్టూ ఎవరూ లేనప్పుడు తప్పుడు పనులకు తెగించడం మానవ బలహీనత కానీ నేను ఒక్కడినే కదా ఉన్నాను నన్నెవరూ గమనించడం లేదు అని మనిషి అనుకోవడం చాలా పొరపాటు మనిషి ఏ పని చేస్తున్నా నిశితంగా గమనించేవి మూగ సాక్ష్యాలు పద్దెనిమిది ఉన్నాయి అవి నాలుగు వేదాలు పంచభూతాలు అంతరాత్మ ధర్మం యముడు ఉభయ సంధ్యలు సూర్యచంద్రులు పగలు రాత్రి ఈ మూగ సాక్షులు మనిషిని అనుక్షణం నీడలా పర్యవేక్షిస్తూ ఉంటాయి ఇవి మన లోకంలోని న్యాయస్థానాల్లో సాక్ష్యం చెప్పకపోవచ్చు కానీ వీటి గమనిక నుండి మనిషి తప్పించుకోవడం సాధ్యపడదు దీన్ని గుర్తించలేని కారణంగానే ఇవన్నీ జడపదార్థాలేనని సాక్ష్యం చెప్పడానికి నోరు లేనివని మానవుడు భ్రమపడుతుంటాడు ఈ మహాపదార్థాలు రహస్య యంత్రాల వంటివి అవి మనిషి ప్రతి చర్యను నమోదు చేస్తాయి ఆ నివేదికల్ని విధిగా చేరుస్తాయి అది వాటిని కర్మలుగా మలుస్తుంది మనిషి చేసే పనులు మంచి అయితే సత్కర్మలుగా చెడ్డవైతే దుష్కర్మలుగా ఇది నిర్ణయిస్తుంది సత్కర్మలకు సత్కారాలు దుష్కర్మలకు జరిమానాలు అమలవుతాయి అవి ఏవో మరు జన్మకో ఆ తర్వాత ఫలిస్తాయని అనుకోకూడదు ఈ జన్మలోనే అమలు చేయబడవచ్చు ఇది నిరంతరాయంగా సాగిపోయే సృష్టి పరిణామకరమం అంతరాత్మ అనేది ఒకటి ఉందని ప్రతి మనిషికి తెలుసు అది మనం చేసే పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఎప్పటికప్పుడు చెప్పిస్తుంది కానీ ఆవేశం కోపం క్షణికావేశంతో విచక్షణ కోల్పోయి వ్యక్తి అంతరాత్మ సలహాను కాలరాస్తాడు అది దారి దారితీయడం మనందరికీ అనుభవమే ఒక్కోసారి అంతరాత్మ నిలదీస్తున్నప్పుడు ప్రశ్చాత్తాపంతో సిగ్గుతో తలదించుకుంటాము కానీ దీన్ని మనం ఎవరితోనూ పంచుకోము అందువల్ల అంతరాత్మ అనుభవపూర్వకంగా నిజమైనప్పుడు మిగతా పదిహేడు కూడా నిజమేనని గ్రహించగలగడమే వివేకం నలుగురికి తెలిసేలా దాన క్రతువులు పూజలు నిర్వహించాలన్న కుతూలం అవివేకం అష్టాదశ సాక్షులు ఎల్లవేళలా గమనిస్తున్నాయంటే ఎవరు చూడాలో వాళ్ళు చూస్తున్నట్లేగా అర్థం ఈ ఎరుక కలిగినప్పుడు ఏ మనిషి చెడ్డ పనులు చేయడానికి తెగించడు ఎవరు చూసినా చూడకపోయినా మంచితనంతో తోటివారికి సాధ్యమైనంత సహాయం చేయాలని సత్సంకల్పంతో జీవితాన్ని గడపడడం ఉత్తమం ఈ జ్ఞానం వల్ల మనిషి సాధ్యమైనన్ని మంచి పనులు చేయడానికి ప్రయత్నిస్తూ సుఖ సంతోషాలకు దగ్గరవుతాడు థ్యాంక్ యూ